మూడు, నాలుగు, ఆరు డివిజన్ల పరిధిలోని కనుమ పండుగ సందర్భంగా జరిగే శ్రీ భ్రమరాంబిక సమేత మల్లేశ్వర స్వామి తెప్పోత్సవం ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. జాఫర్ సాహెబ్ కాలువ ప్రాంతంలో అజీజ్ సహకారంతో భక్తుల కోసం ఘాట్లను నిర్మించామని మంత్రి గుర్తు చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేత మామిడాల మధు, జనసేన నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క పండగ చాలా తెలుగు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ పండగ. సంక్రాంతి పండగ అంటే ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా, పర్టికులర్ రైతులు, ఎందుకంటే పంట కోసి ఈ నెలలోనే పంట కోసి ఇంటికి ధాన్యాన్ని తెచ్చుకుంటారు. వాళ్ళు ఎంతో ఆనందంగా భోగి, సంక్రాంతి ఇవి చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు అందరూ పెద్దలకు పెట్టుకుంటారు. ఎవరైతే మన పెద్దలు చనిపోయి ఉంటారో వాళ్ళందరికీ పెట్టుకోవటం, పూజలు చేయటం అవన్నీ సహజంగా కుటుంబ సమేతంగా జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరులో అయితే బోడిగోడ తోటలో ఏదైతే సమాధులు ఉన్నాయో అక్కడ పెద్దల పండుగని ఎప్పటి నుంచో చేయటం వస్తూ ఉంది. నేను ఇప్పుడు యాక్చువల్ నేను గౌరవనీయులైన మంత్రివర్యులు రామనారాయణ గారి ఇద్దరు విజిట్ చేసి వచ్చాము. చాలా చక్కగా మున్సిపల్ శాఖ వారు అరేంజ్ చేశారు. అక్కడ క్లీన్ చేయటం కానీ, పెయింట్ చేయటం కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే అక్కడ క్లీన్ చేయటం అవన్నీ కూడా చేయించడం చెప్పాం మేయర్ అజీజ్ గారు. అదేవిధంగా ఈ తెప్పోత్సవం అనేది ఈ మూడు నాలుగు డివిజన్ల మధ్యలో ఉండే ఈ యొక్క ప్రాంతంలో తెప్పోత్సవం అనేది చాలా ఫేమస్. ఎన్నో
దేవుడు తొమ్మిది నుంచి
తొమ్మిది అది తొమ్మిది నుంచి తొమ్మిది నుంచి వచ్చారు.
అవును సార్, నవాపేట శివాలయం తొమ్మిది.
నవాపేట శివాలయం నుంచి దేవుడు ఇక్కడికి రావటం, తెప్పోత్సవం జరగటం ఎంతో కాలం జరుగుతుంది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒకరోజు మేయర్ గారు అజీజ్ గారు నేను ఇక్కడికి వస్తే ఇదంతా భయంకరంగా ఉండేది. ఏరియా మొత్తం చాలా భయంకరంగా ఉండింది. వెంటనే ఆ రోజు అజీజ్ చెప్పాను, ఇమీడియట్ గా మున్సిపల్ శాఖ చెప్పి మొత్తాన్ని చేయమంటే చాలా చక్కగా ఆ రోజు మేయర్ గా ఉన్న అజీజ్ గారు దీన్ని డిజైన్ చేసి మొత్తం గ్రానైట్ వేసి చాలా చక్కగా చేశారు. నిజంగా మరొకసారి అజీజ్ని మున్సిపల్ శాఖ వారిని కూడా నేను మరొకసారి అభినందిస్తున్నాను.
ఆ విధంగా యాక్చువల్ గా ఈ యొక్క కార్యక్రమం చక్కగా జరిగింది. ఇప్పుడు కూడా యాక్చువల్ గా ఇక్కడికి వచ్చి చూస్తే ఆ రోజు చేసిన గ్రానైట్ అదంతా చూస్తే స్టెప్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇటు మున్సిపల్ శాఖ, అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ మూడు ముగ్గురు కలిసి ఈ తెప్పోత్సవాన్ని యాక్చువల్ గా రేపు ఈవినింగ్ చేస్తారు. ప్రజలందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యం ఏర్పాటు చేయమని అటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్, అటు మున్సిపల్ శాఖ, ఇరిగేషన్ ఇరిగేషన్ వాళ్ళు కూడా వాటర్ వదలడం జరిగింది. ఇంకా కూడా యాక్చువల్ ఇంకొక రెండు అడుగుల వాటర్ కూడా ఈ యొక్క తెప్పోత్సవానికి రేపు వదులుతామని చెప్పారు. ఈ విధంగా ఈ కార్యక్రమం ఫర్దర్ గా ఈ ఏరియాను కూడా ఏం డెవలప్ చేయాలి, ఇంకా ఏదైనా ఇయర్ బై ఇయర్ మనం డెవలప్ చేసుకోవాలా. అయితే గత ఐదు సంవత్సరాలు నాకు తెలిసి దీనికి బోడిగోడ తోట అనే దానికంటే కూడా మంచి పేరు పెట్టండి అని రామనారాయణ గారు ఉన్నారు. వెంటనే రామనారాయణ గారు నన్ను కూడా సంప్రదించారు. ఏం
గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు అప్పుడు అజీజ్ గారు కూడా ఆ మున్సిపల్ మేయర్ గా ఉన్నారు. అప్పుడు ఆ పీరియడ్ నుంచి కూడా బ్రహ్మాండంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండంగా జరుపుతున్నారు ఈ తెప్పోత్సవాన్ని. ఎందుకంటే ఈ తెప్పోత్సవానికి రేపు అంటే రేపు సాయంకాలం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతారు భక్తులందరూ కూడా. ఎందుకంటే అన్ని దేవాలయాల నుంచి నమూనాలు ప్రతి ఒక్కరు కూడా అన్ని ఏరియాలకి ప్రతి దగ్గరికి వస్తారు. కాబట్టి ఇక్కడ నుంచి మూడో మైల్ వరకు అంటే స్టోన్ హౌస్ పేట నుంచి మూడో మైల్ వరకు ఇసుకేస్తే రాళ్ళంత జనాలు వస్తారు. కాబట్టి ఆ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంత్రివర్యులు అందరికి కూడా ఆదేశాలు, అధికారులు అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ తెప్పోత్సవాన్ని రేపు సాయంకాలం ఇక్కడ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు జరుగుతుంది కాబట్టి ఈ తెప్పోత్సవాన్ని వీక్షించి ప్రజలందరూ కూడా ఆ శివయ్య ఆశీస్సులు తీసుకొని వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో మా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరూ కూడా రేపు విజిట్ చేసి ఆ తెప్పోత్సవాన్ని ఆ ఘనంగా విజిట్ చేసి చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.